నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి ఐ.పి.ఎస్. గారు గత రాత్రి కే.జి.హెచ్ లోపల పరిసర ప్రాంతాల్ని బ్యాటరీ వెహికల్స్ నందు తిరుగుతూ మారుమూల ప్రాంతాల్ని సైతం క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. సిపి 7995095799 నెంబర్కి కే.జి.హెచ్ లోపల నుండి వైద్యులు, రోగులు, ఇతర ఉద్యోగులు ద్వారా వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో స్వయంగా ఆసుపత్రి ఆవరణ మొత్తం AMC, PG hostel, men's hostel, women hostel, nursing కళాశాల, సత్యనారాయణ స్వామి దేవస్థాన పరిసరాలు, అనాటమీ విభాగ పరిసరాలు, ఫిజియాలజీ విభాగ పరిసరాలు, పలు వైద్య విభాగ ప్రాంతాలు, పొదలు ఎక్కువగా ఉన్న నిర్మానుష్య మారుమూల ప్రాంతాలు, బౌండరీ వాల్ వెంబడి మొత్తం ప్రాంతాన్ని క్షుణ్ణంగా బ్యాటరీ వెహికల్స్పై తిరుగుతూ స్వయంగా పరిశీలించారు.